పురాతన అరుదైన చిత్రకళకు ఒడిశాలోని ఆ గ్రామం నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తుంది. పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన కళలు అంతరించిపోతున్న ఈ రోజుల్లో పూరి చెంతనే ఉన్న రఘురాజ్పూర్ గ్రామానికి చెందిన నవతరం కళాకారులు పట్ట చిత్రకళను కొనసాగిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఖ్యాతిగాంచిన ఈ అద్భుతమైన చిత్రకళను గుంటూరు సరస్ మేళా తెలుగువారికి పరిచయం చేసింది.
ప్రసిద్ధ పూరీ క్షేత్రానికి అత్యంత సమీపంలో ఉండే పురాతన గ్రామం రఘురాజ్పూర్ అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది పట్టచిత్రకళ. ఈ గ్రామంలో 120 నుంచి 150 కుటుంబాలు జీవిస్తుండగా ప్రతి ఇంట్లో పట్టచిత్ర కళాకారులు ఉన్నారని చెబుతున్నారు అదే గ్రామానికి చెందిన కళాకారుడు ఆలోక్ రంజన్ సాహో. దాదాపు 12వ శతాబ్దం నుంచి ఈ కళారూపాన్ని తమ పూర్వీకుల నుంచి కాపాడుకుంటూ కొనసాగిస్తూ వస్తున్నామని తెలిపారు. వస్త్రాలపై బొమ్మలు వేసే ఈ పట్టచిత్ర కళ గుంటూరు సరస్ మేళాలో సందర్శకుల చేత ఔరా అనిపించుకోవడం సంతోషంగా ఉందంటున్నారు. పట్టచిత్ర కళను కేంద్ర ప్రభుత్వం గుర్తించి తమ గ్రామాన్ని రెండవ వారసత్వ గ్రామంగా ప్రకటించడం ద్వారా తమకు మరింత గుర్తింపు వచ్చిందని వివరించారు. ఒడిశా కళాకారులు పట్టచిత్రతో పాటు తలపట చిత్ర అనే మరో కళలోనూ తమ నైపుణ్యం చూపుతున్నారు. మహాభారత, రామాయణ, భాగవతాల్లోని పలు ఘట్టాలను చిత్రరూపంలో తాళపత్రాలపై చిత్రించడం ప్రారంభించారు. క్రమంగా అదే కళగా మారి రఘురాజ్పూర్కు ఉపాధిగా మారిందని ఆలోక్ రంజన్ సాహు వివరించారు. పట్టచిత్ర, తలపట చిత్రతో పాటు చెక్క శిల్పాలు, కొబ్బరి చిప్పపై బొమ్మలు, రాతి శిల్పాలు, చెక్క బొమ్మలను తయారు చేస్తున్న ఈ ఒడిశా పురాతన చిత్రకళ కళాకారుల్ని గుంటూరు సరస్ మేళాలో సందర్శకులు ప్రత్యేకంగా మెచ్చుకున్నారు.
My village minimum 150 houses, all are painting artists, named Pattachitra painting. My painting all are mythologic painting, Krishna, Rama, Jagannath, Ganesha, all god goddess paintings, sir. My paintings are minimum starting range 1000 rupees, sir. Minimum 3 lakh, 4 lakh tak painting I have sustained. Minimum 50-60 crafts, coconut painting, brittle painting, bottle painting, aluminium designs, more design.
హ్యాండ్తో చేసే ఈ చిత్రాలండి అన్నీ. అయోధ్య రాముడి గురించి కానీ, పూరి జగన్నాథ్ గురించి కానీ, మొత్తం రామాయణం అంతా కూడా ఒక చిత్రంలో వచ్చే విధంగా, మొత్తం అంత కథ అంతా దానిలో కనబడే విధంగా పెయింటింగ్ వేశారండి. అద్భుతంగా ఉందండి అసలు. ఇది చాలా ఎగ్జిబిషన్స్ చూసాం కానీ ఎక్కడ కూడా ఇలాంటి వెరైటీస్ చూడలేదు.